అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను రెండు చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. మీరు అందించినటువంటి సహాయాల వల్ల వందలాది మందిని మనం మంచిగా చేసి వారికి పునర్జన్మ అందించి వారి వారి కుటుంబాలకు అప్పగించాము. అదంతా కూడా మీ ప్రేమ, మీ ఆప్యాయత వల్ల ఎంతో మందిని వారి వారి కుటుంబాలకు అప్పగించి మనం సక్సెస్ఫుల్గా Matrudevobhava Anadha Ashramam ముందుకెళ్తా ఉంది. ఈరోజు కూడా మీ సహాయ సహకారాల కోసం మళ్ళీ రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాను. ఎలా అయితే ఇంత ముందుకు support చేశారో ఇప్పుడు కూడా అలానే ఆదరిస్తారని, మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మీ బిడ్డలుగా ప్రేమిస్తారని ఆశిస్తూ, ఒక కళ దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి కూడా నన్ను కలిచివేస్తూ ఉంది. ఆకలైనప్పుడు అన్నం పెడుతున్నాము, వాళ్ళకు బట్టలు కావాల్సినప్పుడు బట్టలు ఇస్తున్నాము, వాళ్ళకి ఆపద ఉన్నప్పుడు ఆదుకుంటున్నాను. అంతవరకు ఓకే. నెక్స్ట్ ఏంటి? వాళ్ళకు కావలసింది సొంత గూడు. ఆ సొంత గూడు కళ నెరవేరాలి అని ప్రతి ఒక్క మానవునికి ఉంటుంది. సో అదే కళ నాకు కూడా ఉంది. మన ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఒక్క గూడు కట్టించి నేను హాయిగా కళ్ళు మూసినా కూడా బాధ లేదు నాకు. సో నా కల ఒకటే, 150 మంది అభాగ్యులకి ఒక గూడు కట్టించాలని సంకల్పంతో ఉన్నాను. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఒక హాఫ్ ఎక్కరు మన నాదర్గుల్లో తీసుకోవడం జరిగింది. వాళ్ళకి మనం అడ్వాన్స్ కూడా పే చేయడం జరిగింది. ఈ భూమి విలువ వచ్చేసి దాదాపు 1,60,00,000 రూపాయలు ఈ భూమి విలువ ఉంది. సో దాతల సహాయంతో మీ ముందుకి నేను రావడం జరిగింది. ఆ రకంగా ఎలా అయితే support చేశారో మరి ఈ యొక్క భూదాన యజ్ఞం ఒక్క గజం మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇంకేదైనా కార్యక్రమం ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయలు ఆశ్రమానికి మరి సహాయ సహకారం అందించి మీ పేరున ఒక గజం మరి ల్యాండ్ ఇప్పిస్తే గనుక 10,000 రూపాయలతో మరి ల్యాండ్ మనం తీసుకొని వీళ్ళకి సొంత గూడు కట్టించి పర్మనెంట్గా నేనున్నా లేకున్నా ఈ ఆశ్రమం మాత్రం ఎప్పటికీ ఉంటుంది కాబట్టి వీళ్ళకు ఒక గూడు కట్టించాలి కాబట్టి సో మీ అందరి సహాయ సహకారాలు నేను అర్థిస్తున్నాను. ఒక్క గజానికి కేవలం 10,000 రూపాయలే ఈ యొక్క ల్యాండ్ కాస్ట్ ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క భూదాన యజ్ఞంలో పాలు పంచుకొని మరి మన చాలామంది తల్లిదండ్రులు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేస్తూ ఉంటారు, లేదా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ వర్ధంతి, జయంతి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. ఒక్క గజం 10,000 రూపాయలు, 10 గజాలు ఇప్పించాలనుకుంటే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సో అది ఎప్పటికీ కూడా మీ పేర్లు శిలాపలక పైన ఇక్కడ చెక్కించి ఈ యొక్క బిల్డింగ్ కట్టిన తర్వాత ఇక్కడ పెట్టడం జరుగుతుంది. భూదాతలు అని మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ఇక్కడ చెక్కించి శిలాపలక రూపంలో మీ ముందుకు తీసుకొచ్చి ఆ యొక్క కార్యక్రమం చేయబోతున్నాము. సో దయచేసి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఒక వందలాది మందికి తెలుస్తుంది. వందలాది మంది షేర్ చేస్తే వేలల్లో తెలుస్తుంది. వేల మంది షేర్ చేస్తే లక్షల మందికి తెలుస్తుంది. మరి ఈ యొక్క 150 మంది అభాగ్యుల కళ ఒకటి నెరవేరుతుంది. ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మరి కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఈ యొక్క నెంబర్కి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మనం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడే ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాము. మరి ఇలాంటి సందర్భం లేకున్నా కూడా మనం సహాయం చేయొచ్చు. సో ఆ విధంగా సందర్భం ఏమీ లేకున్నా కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, మరి 150 మంది అభాగ్యుల కళ మీరు నెరవేరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరపు నుంచి 150 మంది అభాగ్యుల ద్వారా నేను రెండు చేతులెత్తి నమస్కరించుకుంటూ మీ అందరి సహాయం కోరుతున్నాను. నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.